Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే రైతులకు అయితే మంచి జబర్దస్త్ అప్డేట్ని తీసుకొచ్చాను. అసలు ఈ రైతు భరోసా, రైతు బంధు, రైతు రుణమాఫీ, పంట బీమా వీటి మీద అసలు క్లారిటీస్ ఏంటి, అసలు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఈ చేస్తారా లేదా, ఇచ్చిన గ్యారంటీలో రైతు భరోసా అనేది ముఖ్యమైనది, మరి దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందా లేదా అని అయితే ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి. ఏమన్నా అప్డేట్స్ ఏమన్నా మీకు ఏమన్నా ఇంకేమన్నా రైతు భరోసా గురించి కానీ, రైతు బంధు గురించి కానీ, పంట బీమా గురించి కానీ, రుణమాఫీ గురించి కానీ ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మటుకు మా ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు ఎన్ని ఎకరాలు ఉంది అనేదాన్ని, రైతు బంధు పడ్డదా లేదా అనేదాన్ని మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా రైతు భరోసా ప్రతి ఒక్కరికి ఇవ్వను అని అయితే రేవంత్ రెడ్డి గారు తేల్చి చెప్పారు. కొంతమందిని ఐడెంటిఫై చేసి ఇస్తాను. మరి దీని మీద అయితే మీరు సుముఖంగా ఉన్నట్టయితే ఎస్ అని, లేదంటే నో అని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి రైతు బంధు, రైతు భరోసా అయితే ఇచ్చింది, ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ. కానీ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అయితే నేను అంతమందికి ఇవ్వలేను, నేను ఐడెంటిఫై చేస్తున్నాను, కొంతమందిని ఎస్టిమేట్ చేశాము, వాళ్ళ వరకే రైతు బంధు ఇవ్వగలం, రైతు భరోసా కూడా ఇవ్వగలం, అదేవిధంగా నేను చర్యలు తీసుకుంటున్నా అయితే చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అయితే చాలా మందికి అయితే రైతు భరోసా అయితే ఎవరికి రాలేదు ఇప్పటివరకు. రైతు బంధు కూడా చాలా మందికి పడ్డది అని చెప్తున్నారు, కానీ చాలా మందికి అయితే పడలేదు. కాబట్టి మీరైతే మీకు ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్టయితే రైతు భరోసాపై కాంగ్రెస్ గందరగోళం, అసలు రైతు భరోసా ఇస్తుందా లేదా ఏంది అనే దాని మీద అయితే ఈరోజు మనం చూసుకున్నట్టయితే పంట బీమా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, వీటి మీద 500 రూపాయలు ఇస్తా అన్నారు, అది పోయింది బోనస్. అదేవిధంగా 15,000 ఇస్తా అన్నారు, అది పోయింది. 2 లక్షల రూపాయలు ఇస్తా అన్నారు, ఇది పోయింది. ఇట్లా చెప్పుకుంటూ పోవడమైనా చేతలు ఏమైనా ఉన్నాయని అయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే రైతులు అయితే నిలదీస్తున్నారు. ఈ క్రమంలో అయితే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మంచి నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే భట్టి విక్రమార్క గారిని, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో అయితే చర్చించి ఈరోజు భట్టి విక్రమార్క గారితో తుమ్మల నాగేశ్వరరావుని అయితే పంపించి మీరు ఈ విధంగా వెళ్ళండి అని ఒక సూచన ఇచ్చాడు. అదేంటి అంటే ఇప్పటివరకు చాలామంది రైతు భరోసా, రైతు బ్యాంకుల నుంచి తెచ్చుకున్న లోన్లు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల అయితే చాలామంది రైతుల ఇంటికి అయితే బ్యాంకు వాళ్ళు ఇంటికి వెళ్ళి గందరగోళం చేయడం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో అయితే తుమ్మల నాగేశ్వరరావు గారిని ఒకటే చెప్పారు, నువ్వు వెళ్ళి బ్యాంకర్స్తో మాట్లాడు, మాట్లాడి అయితే ప్రజల్ని ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, మేము చెల్లిస్తామని అయితే చెప్పు, కొంచెం టైం తీసుకొని చెల్లిస్తామని అయితే చెప్పని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానితో అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే బ్యాంకర్లతో ఈరోజు మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇక మీద అయితే బ్యాంకర్స్ అయితే మన ఇంటి దగ్గరికి రారని అయితే మనం ఆశిద్దాం. ఎందుకంటే ఎవరైనా బ్యాంక్ లోన్స్ ఉన్నట్టయితే అదైతే త్వరలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లిస్తుందని అయితే బ్యాంకర్లతో మాట్లాడింది. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం అయితే గిట్టుబాటు ధర చెల్లించట్లేదని చాలామంది వాపోతున్నారు. దానికి కూడా ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడే సమ్ముఖంగా ఉన్నారు. ఏంటంటే ప్రభుత్వంతో కంపల్సరీ అయితే గిట్టుబాటు ధర అందిస్తుంది ప్రతి ఒక్కళ్ళకి, ఎవరు ఇబ్బంది పడద్దు రైతులైతే. అదేవిధంగా వచ్చే వేసంగిలో వచ్చే వాటికైతే వచ్చే వానాకాలంలో వచ్చే రైతులకు విత్తనాలు కానీ ఏదైనా కానీ ముందుగానే అన్ని సమకూర్చాలని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఈరోజు చర్చించడం జరిగింది. ఎందుకంటే ముందుగా ఇవన్నీ ఏర్పాటు చేయకపోతే మళ్ళీ తర్వాత రైతులు ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే ఎరువులు కానీ దానికి కావాల్సిన పెస్టిసైడ్స్ కానీ యూరియా కానీ ఇలాంటివి ఏమున్నా కానీ ముందుగా ఏర్పాటు చేయాలని అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మీటింగ్లో అయితే చర్చించడం జరిగింది. మనం చూసుకున్న రైతు భరోసా అయితే ఇప్పట్లో రాదు అని అయితే కంపల్సరీ అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం పరిస్థితి అయితే అంతంత మాత్రంగానే, దీనికి తోడు లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అయితే రైతు భరోసా ఇప్పుడు అందుబాటులో లేదు. కాకపోతే బ్యాంకర్లను అయితే ఇంటి దగ్గరికి రాకుండా అయితే ప్రభుత్వం ఆపుతుంది కొన్ని రోజులు. మరి తర్వాత చెల్లిస్తుందా లేదా ఏంది అనేది అయితే ఇంకా ఎవరికి క్లియర్ అప్డేట్ అయితే లేదు. కాబట్టి ప్రభుత్వం అయితే దాన్ని అలా నడుపుకుంటూ అయితే ముందుకు వెళ్తున్నది. కాబట్టి మీరైతే ప్రజెంట్ అయితే రైతులు అయితే ఇబ్బంది పడొద్దు, కానీ బ్యాంకర్లు అయితే రారు. కాకపోతే అయితే మనం తీసుకున్న ఎలాంటి లోన్ అయినా సరే ఇక పరిస్థితులు బట్టి చూసుకుంటే అయితే మనం చెల్లించే అవకాశం మనం కూడా చెల్లించాలని అయితే కంపల్సరీ అనుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఇవ్వలేకపోతే మనం తీసుకున్న సొమ్మునైతే మనమే కట్టాలి. కాకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏది చేస్తాడో మనం చూడాలి లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత. అదేవిధంగా పంట బీమా అన్నారు, రుణమాఫీ అన్నారు, ఇవి కూడా చేస్తారా లేదని అయితే మనం ఇక త్వరలో చూద్దాము. ఈ పంట బీమా అసలు ఏంది, దీని పరిస్థితి ఏందనేది కూడా తెలియదు. 500 బోనస్ అన్నారు, అది అటే పోయింది. ఏది చెప్పినా మాటలే తప్ప చేతలు లేవు అని అయితే కేసీఆర్ దుయ్యబట్టడం జరుగుతుంది. ఎందుకంటే నా హయాంలో నేను ప్రతి ఒక్కరికి రైతు బంధు ఇచ్చా, ఎన్ని ఎకరాలు ఉన్నా 1 నుంచి 100 ఎకరాలు ఉన్నా కానీ నేను రైతు బంధు వేశాను, రైతు భరోసా ఇచ్చాను, ప్రతి ఒక్కరిని ఆదుకున్నాను రైతుల్ని. నేనున్నప్పుడు సమిష్టిగా పంటలు పండినా ఎలాంటి ఇబ్బంది లేదు. నేను ప్రతి ఒక్కటి నిర్ణయం కరెక్ట్గా తీసుకున్నాను, రైతులకు అండగా ఉన్నాను. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కసారి కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈరోజు ప్రజలను అయితే అయోమయంలో నెట్టింది. ఈరోజు రైతులకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, పంట నష్టం జరిగింది, ఎన్నో ఎకరాలు పంటలు ఎండిపోయాయి, నీరు లేక కరెంటు లేక, ఇలాంటివన్నీ వీటన్నిటిని కాంగ్రెస్ ప్రభుత్వం భరించాలి, రైతులకు అండగా ఉండాల్సింది పోయి ఇంతవరకు అయితే రైతు బంధే సరిగా వేయలేదు, రైతు భరోసా ఒట్టి మాటలు లెక్కపోయింది, పంట బీమా చేయలేదని అయితే కేసీఆర్ గారు దుయ్యబట్టడం జరిగింది. ఈ సమయంలో అయితే మరి రైతులు గట్టి నిర్ణయం అయితే తీసుకుంటారు లోక్సభ ఎన్నికలని అయితే కేసీఆర్ చెప్తున్నారు. ఎందుకంటే మా ప్రభుత్వం ఉంటే మేము ఇవన్నీ చేస్తామని అయితే కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. మరి ఈ తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో వేచి చూడాలి. మీకు రైతు భరోసాకు, రైతు బంధు కానీ పంట బీమా కానీ రుణమాఫీ గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా ఇంకేమైనా కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్ కావాలన్నా మేము వెంటనే మీకు అందిస్తాము. కాబట్టి మీరు వెంటనే మా ఛానల్లో కామెంట్ సెక్షన్లో అయితే మీకు ఏ విషయం కావాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching our channel.